శ్రోతలందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం చెప్పుకోబోయే కథ పిసినిగొట్టు. ఒక గ్రామంలో కుమరప్ప అనేవాడు ఉండేవాడు. అతను తన గ్రామానికి సమీపంలోనే ఉండే నగరంలో వ్యాపారం చేసేవాడు. అతనిలో డబ్బు కూడబెట్టే గుణం ఉంది కానీ ఖర్చు చేసే గుణం మాత్రం లేదు. అతను పెళ్లి చేసుకున్నాక నగరంలోనే కాపురం పెడదామా అని అనుకున్నాడు. కానీ నగరంలో ఖర్చు జాస్తి అవుతుంది అనుకొని తన ఊళ్ళోనే కాపురం పెట్టి వ్యాపారం నిమిత్తం రోజు నగరానికి వస్తూ పోతూ ఉండేవాడు. కుమరప్ప తన భార్య అయిన వెంకటలక్ష్మికి పొదుపు బోధించేవాడు. ఎప్పుడు ఆకలి తీరటానికి తిండి తినాలి కానీ జిహ్వచాపల్యం కొద్దీ తినరాదు అనేవాడు. అయితే కుమరప్ప భార్య డబ్బు కలిగిన ఇంటి పిల్ల. ఆమె తన పుట్టింట అన్ని రకాల రుచులు ఎరిగిన మనిషి. భర్తకు జంకి పేదగా తినటం మూలాన ఆమెకు నోరు చవి చచ్చినట్లు అయింది. అయినా భర్తకు భయపడి కొన్నాళ్ళు నోరు కట్టేసుకుంది. కొంతకాలం చూసి ఆమె భర్త నగరానికి బయలుదేరి వెళ్ళాక తనకు ఇష్టమైనవి చేసుకుని తినటము, ఆ తర్వాత అవి చేసిన ఆనవాలు లేకుండా చేయటము సాగించింది. ఒకనాడు కుమరప్ప నగరం నుంచి బాగా చీకటిపడి తన గ్రామానికి తిరిగి వస్తూ తన పొరుగున ఉన్న ఇంటివాడు పలకరించేసరికి ఆగాడు. ఇవాళ మా ఇంట్లో పూజ చేశాం, ప్రసాదం తినిపో, నీ భార్య చేసే వంటకాలంత బాగుండవేమో అన్నాడు పొరుగింటివాడు రెండు గారెలు తెచ్చిచ్చి. నా భార్యకు మామూలు వంటలు తప్ప పిండి వంటలు చేయటం రాదే అన్నాడు కుమరప్ప ఆశ్చర్యంగా. అదేమిటయ్యా, నీ భార్యకు రాని పిండి వంట ఉన్నదా? రోజూ మాకు రకరకాల పిండి వంటల వాసన వస్తుంది కదా. నా భార్యకు అలాంటి వాసన తెప్పించడం కూడా చేతకాదు. గారెలు, పెసరట్లు, బజ్జీలు నీ భార్య దగ్గర నేర్చుకుంటూ ఉండాలి. అలా నేర్చుకోమని నా భార్యకి చెప్పాను అన్నాడు పొరుగింటివాడు. అలాగా అంటూ కుమరప్ప తన ఇంటికి వచ్చేశాడు. అతనికి తన భార్యని గురించి అనుమానం పట్టుకుంది. కానీ అతను తన భార్యను ఏమీ అడగలేదు. తానే స్వయంగా అనుమానం తీర్చుకోవాలని నిశ్చయించుకున్నాడు. అందుచేత మర్నాడు అతను నగరానికి బయలుదేరినట్టు బయలుదేరి కొంత దూరం వెళ్ళి తిరిగి వచ్చి దొడ్డిదారిన లోపల ప్రవేశించి చప్పుడు చేయకుండా ఒక చీకటి మూల దాక్కున్నాడు. ఆ రోజు వెంకటలక్ష్మి పెసరపప్పు వేయించి పాయసం చేసింది. కొంచెం బియ్యం నానబోసి రుబ్బి బెల్లము, కొబ్బరి, ఏలకులు చేర్చి అప్పం చేసింది. వీధిని చెరుకు గడలు అమ్ముతుంటే ఒక గడ కొనుక్కున్నది. అప్పాలు తిని పాయసం తాగి చెరుకుగడ తరిగి ముక్కలు చేసి అన్నీ తినేసింది. తర్వాత పిప్పంతా జాగ్రత్తగా పోగు చేసి దూరంగా పారేసి వచ్చి గిన్నెలు, రోలు శుభ్రంగా కడిగి తను పిండి వంటలు తిన్న ఆనవాలు కూడా ఏమాత్రమూ లేకుండా చేసింది. ఆమె ఈ పనులలో నిమగ్నురాలై ఉండగా కుమరప్ప బయటికి జారుకొని తన కాలికి ఒక గుడ్డ కట్టుకొని కుంటుకుంటూ ఇల్లు చేరాడు. భర్తను చూడగానే వెంకటలక్ష్మి ఆదుర్దాగా కాలికి ఏమైందండి అని అడిగింది. ఏం కావాలి? పాము కరిచింది అన్నాడు కుమరప్ప. పాము కరిచిందా? పెద్ద పామే అన్నది భార్య. పెద్దదే, నువ్వు తిన్న చెరుకు గడంత పెద్దది. నువ్వు తిన్న అప్పంలాగా కాలు పొంగింది. నువ్వు తాగిన పాయసంలాగా నా నోట నురుగులు వచ్చాయి అన్నాడు కుమరప్ప. వెంకటలక్ష్మి తన రహస్యం బయటపడిందని చాలా భయపడింది. కానీ కుమరప్ప నవ్వుతూ, భయపడకు, పొరపాటు నాదే. కడుపుకింత తినకుండా నోరు కట్టుకొని ఏం లాభం? ఇక నుంచి నాకు కూడా రోజు పిండి వంటలు చెయ్యు, హాయిగా తింటాను అన్నాడు. కథ బాగుంది కదండి. పిసిని కొట్టితనం ఉండొచ్చు, కానీ మరీ కడుపుకు తినకుండా దాచేంత పిసిని కొట్టితనం మాత్రం ఉండకూడదు ఎవరికైనా. ఇక కథ కంచికి, మనం ఇంటికి. నమస్తే.